వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొత్తపల్లి లోకనాథం గారిని వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాను. పూర్వ శాసన మండలి సభ్యులు పెద్దలు శ్రీ ఎంఎస్ శర్మ గారిని వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాను. పూర్వ శాసనసభ్యులు శ్రీ మానవ ఆంజనేయులు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా శ్రీ ఏజే స్టాలిన్ గారు, సిపిఐ జిల్లా మహిళా కన్వీనర్ డాక్టర్ శీతల్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాను. ఇంకా చివరి కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి కె సుధాకర్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాను. గారిని, ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి అచ్యుతరావు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య రాష్ట్ర అధ్యక్షురాలు కామ్రేడ్ ఏ విమలని, ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి వై సత్యవతి గారిని కూడా.
బాబు వెనక్కి.
భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం. భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం.
కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. మోడీ హటావో, మోడీ హటావో. ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి శ్రీ యోగేంద్ర యాదవ్ గారు, అట్లాగే స్వర్గీయ డాక్టర్ కేఎల్ రావు గారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరిచిపోలేని మహానుభావుడు, ప్రాతకాల స్మరణీయుడు కేఎల్ రావు గారి కుమారుడు విజయరావు గారు, అట్లాగే దాదాపుగా ఆబాల గోపాలానికి చిరపరిచితుడు, అట్లాగే మన రాష్ట్రంలో కూడా చోటు చేసుకున్నటువంటి చాలా పెద్ద అవినీతి వ్యవహారాన్ని పరిశోధించి నిగ్గుదేల్చి దాన్ని దాఖలు చేసినటువంటి పెద్దలు జేడి లక్ష్మీనారాయణ గారు, అట్లాగే మన రాష్ట్ర సిపిఎం కార్యదర్శి శ్రీనివాసరావు గారు, అట్లాగే మన చూడనట్టు కూర్చుంటూ ఉన్నటువంటి పాలక ప్రతిపక్ష పార్టీలను బొడ్డులో చెయ్యి వేసి మీరు ఏమైనా సరే ఇది రావాల్సిందే అని పట్టువదలని విక్రమార్కుల్లాగా పోరాటం చేస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షుడు చలసాని శ్రీనివాస్ గారు, అట్లాగే పెద్దలు భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు సత్యనారాయణమూర్తి గారు, అట్లాగే మా Why the India Alliance has been formed. But perhaps the most basic of all these is to save the idea of India on the basis of which we built this independent country from 1947 all the way to 2014. 65 years of building this nation on certain principles and with a certain vision.
India alliance అనేటువంటిది ఏర్పాటు చేయడానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నప్పటికీ కూడా
From 2014 till 2024, that idea of India has been wiped off the face of our governance. And it is to restore that original idea of India as a constitutional republic, as a parliamentary democracy, as above all a secular nation and not a Hindu Rashtra, that we confront the elections of 2024.
ఈ విశాఖపట్నం ఈరోజు కేంద్ర ప్రభుత్వ విద్రోహానికి సాక్షిభూతంగా నిలిచింది. బీజేపీ వ్యతిరేక పోరాటానికి విశాఖపట్నం ఈరోజు కేంద్రంగా ఉంది. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించడానికి శతవిధాలా ప్రయత్నిస్తుంటే ప్రజలు, కార్మికుల ప్రతిఘటనతోటి ఈరోజు ఆగి ఉంది. ప్రైవేటీకరణ మేము చేయబోవటం లేదని బీజేపీ నాయకులు ఇక్కడ ఈ మధ్య దొంగ మాటలు చెప్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళ మంత్రులు కానీ ఒక్కసారి ఎక్కడ పార్లమెంట్లో కానీ బయట కానీ ప్రకటించలేదు. ఆపద మొక్కులు మొక్కుతూ ఏదో రకంగా ప్రజల్ని మోసగించాలని బీజేపీ నాయకులు పురంధరేశ్వర గారి, జీవీఎల్ నరసింహారావు గారు ఇలాంటి వాళ్ళు చెప్తున్నటువంటి అబద్ధాలు ఇవి. ఇది ప్రైవేటీకరణ ఆలోచన మానుకోలే వాళ్ళు కూని దాన్ని హత్య చేయాలని భావిస్తున్నారు. విశాఖ ఉక్కుని హత్య చేసేటువంటి ఎలాంటి ప్రయత్నాన్నైనా కూడా ఇక్కడ ప్రజలు చూస్తూ ఊరుకోరు. దాన్ని బీజేపీకి ఇక్కడ రేపు స్థానం లేకుండా చేసేదానికే విశాఖ ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు నడుం కడుతూ ఉన్నారు. ఇలాంటి బీజేపీ ఆంధ్రప్రదేశ్ చేసిన ద్రోహాన్ని విస్మరించి ఈరోజు వైసీపీ, టీడీపీలు పల్లకి మోస్తున్నాయి. మన రాష్ట్రంలో ఈ పార్టీలు చేస్తున్న మాటలు వింటుంటే మనకు దెయ్యాలు వేదాలు వెల్లించినట్టుంది ఈరోజు. ఇంకా వైసీపీ నాయకు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసలు ప్రత్యేక హోదానే వదిలేశారు. మన ఇప్పుడు నిన్న విజన్ వాళ్ళ డాక్యుమెంట్ వికసిత ఆంధ్రప్రదేశ్ అట, వికసిత భారతదేశం, ఇప్పుడు వికసిత ఆంధ్రప్రదేశ్ అంటే ఇది వికసిత భారతదేశం కాదు, వికసిత ఆంధ్రప్రదేశ్ కాదు, విషాద ఆంధ్రప్రదేశ్. విషాద ఆంధ్రప్రదేశ్ను నిర్మించడానికి బీజేపీ, వైసీపీ కంకణం కట్టుకున్నాయి. బీజేపీ మన రాష్ట్రాన్ని నాశనం చేయదలుచుకుంటే దానికి వంతపాడి దాని కత్తులు కటార్లు నూరి ఇస్తున్నది వైసీపీ. ఈ రెండు పార్టీలు తోడు ఇప్పుడు తెలుగుదేశం, నిన్న తెలుగుదేశం జనసేన గూడెంలో జరిగిన సభలో మాట మాత్రం కూడా మన రాష్ట్ర హక్కుల గురించి కానీ, ప్రత్యేక హోదా గురించి కానీ, చివరికి రాష్ట్ర ప్రజల సమస్యల గురించి కూడా మాట్లాడలేదు. ఎంతసేపు వాళ్ళ అధికారం ఇది తప్ప. ఆయన చెబుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు, వైసీపీలో జగన్మోహన్ రెడ్డి మాటకు తిరుగులేదు, ఆయన ఏది చెబితే అది మాట్లాడి ఎవరు ఎదురు తిరిగి ప్రశ్నించరు, మీరు నన్ను ప్రశ్నిస్తున్నారు ఏమిటని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళని అడుగుతున్నాడు. వాళ్ళ పార్టీ కార్యకర్తలనే ప్రశ్నించవద్దనేవాడు రేపు పొద్దున అధికారంలోకి వస్తే ప్రజలను ప్రశ్నిస్తూ ఊరుకుంటారా? మోడీ నియంత, జగన్మోహన్ రెడ్డి గారి నియంత, ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా నియంతలు కావాలని భావిస్తున్నారు. ఎవరు మాట్లాడకూడదు, ఎవరు నోరెత్తకూడదు, వాళ్ళ కార్యకర్తలు కూడా మాట్లాడకూడదు అని చెప్పేటువంటి స్థాయికి వెళ్తే వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని ఏం కాపాడతారు? అందుకని ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క హక్కుల్ని, మన రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్ని ఢిల్లీలో తాకట్టు పెట్టి తెలుగు ఆత్మగౌరవాన్ని గురించి, తెలుగు పౌరుషాన్ని గురించి మాట్లాడటం అంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టే. ఇలా మాటలు నమ్మొద్దు. మనం రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో బీజేపీ దాని మద్దతుదారులను ఓడించి ఈరోజు రాష్ట్రంలో ఇండియా బ్లాక్ పార్టీలు కానీ, ఇతర మన జై భారత్ నేషన్ లాంటి పార్టీలు, వీసీకే లాంటి పార్టీలు, ఆమ్ ఆద్మీ లాంటి పార్టీలు, సిపిఐ, సిపిఎం అందరం, కాంగ్రెస్ అందరం కలిసి సహకరించుకొని ఉమ్మడిగా ఈ రాష్ట్రంలో మన రాష్ట్ర ప్రయోజనాల కోసం లౌకికవాదాన్ని నిలబెట్టడానికి, రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యం జరుగుతున్నటువంటి సదస్సు అందుకు వేదిక అయింది. దానికి చొరవ తీసుకున్న వాడిని అభినందిస్తూ రాష్ట్ర ప్రజలు ఈరోజు ఇట్లాంటి వేదికల్ని బలపరిచి ఈ బీజేపీ రాష్ట్ర ప్రయోజనాలు పణంగా పెడుతున్న బీజేపీ వాళ్ళ మద్దతుదారులకి రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఈ దేశానికి సర్వనాశనం చేస్తున్నటువంటి బీజేపీ లేకపోతే నరేంద్ర మోడీ ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా, అలాగే నరేంద్ర మోడీకి వంత పాడుతున్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ, ప్రధాన ప్రతిపక్షమైనటువంటి టీడీపీ, జేఎస్పీలు కూడా వంత పాడుతూ ఉన్నాయి. మరి వీళ్ళని రానున్న ఎన్నికల్లో ఓడించాలి, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలి. దానితో పాటు ఈ దేశ ప్రజలకి సంబంధించి మెరుగైనటువంటి జీవితాన్ని కల్పించేటటువంటి పద్ధతిలో ముందుకు అడుగేయడానికి ఈ ప్రయత్నం భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీన్ని ఆదరించాలని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోరుతా ఉన్నాం.
వచ్చినట్టుంది. భారతదేశానికి ఎప్పుడైతే మన ఉపగ్రహాలు వేసారంటే 2014 తర్వాత గుండె పెన్సిల్ ఎప్పుడు తయారు చేస్తారు? 2014 తర్వాత. ఈ దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా ఈ విధంగా ప్రజలు తయారు చేయడానికి వస్తుంది. తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కులు ఆత్మగౌరవం కోసం ఆఖరి వరకు పోరాడతాం. ఇవాళ తెలంగాణ నడిగడ్డ మీద భూగర్భంలో సింగరేణి కాలేజీ దాంట్లో ఉన్న భూగర్భంలో గనులు కాజేయడానికి గుమా వ్యాపారులు పడుతుంటే, ఇక్కడ మా విశాఖ ఉక్కు మీద ఎవరన్నా చేయేస్తే, సింగరేణి కాలేజ్ భూగర్భం మీద గుమా వ్యాపారులు కనుక అడ్డంగా దోచుకోవడానికి ప్రయత్నిస్తే దయచేసి తెలుగు ప్రజలు గుజరాత్ వరకు తరిమి కొడతారని చెప్పి మనం చేస్తున్నా. ఇక్కడ ప్రజల ఆత్మ త్యాగంతో ఏర్పడిన విశాఖ ఉక్కుని, సింగరేణి ప్రజల యొక్క భూగర్భం, మన తెలంగాణ ప్రజల భూగర్భం ఉన్న గనుల్ని దుర్మార్గంగా గుమ్మ వ్యాపారం చేస్తే ఊరుకునే సమస్య లేదు. ఇవాళ రాష్ట్రంలో ఉన్న విత్ హంబుల్ రిక్వెస్ట్, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే కళ్యాణ్ బాబు గారికి విజ్ఞప్తి చేస్తాం, దయచేసి మీరు ఒకరిని ఒకళ్ళు ఒకరిని ఒకళ్ళు ఒకరిని ఒకరు తిట్టుకోవడం కాదని ప్రజలు ఆశించేది. రాష్ట్రానికి ఏం చేస్తున్నారో పట్టండి, భావితరాలు ఎలా బాగుంటారో చేయండి. అలాగే విభజన హామీలు ప్రత్యేక హోదా కోసం మాట్లాడకుండా మీరు గాల్లో ఒకరు ఒకరు బూతులు తిట్టుకుంటారండి. దయచేసి దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి. యువతకు కూడా అంతిమంగా కూడా చెప్తున్నా, రాష్ట్రంలో యువత అంతా తెలుగు జాతిలో 13.5 కోట్ల మంది వాళ్ళ రాజ్యాంగానికి భ్రష్టు పట్టించే రోజులు వచ్చింది. దయచేసి మీరు తేరుకోకపోతే హిట్లర్ పాలన వచ్చేటట్టుంది, హిట్లర్ బానిసలు మిమ్మల్ని పాలిస్తారని చెప్పి మనం చేస్తున్నా. అందరినీ కలిసి మనం కోరుతున్నా. ధన్యవాదాలు.